హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇది వచ్చేసి ఆదివారం లాగండి. ఆదివారం నుంచి నాకు తీరలేదు. ఫైనల్గా ఇవాళ అయితే మీకోసం ఎడిట్ చేసి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకపోతే ఇవి వచ్చేసి కుట్టాల్సినవి నిన్న నైటు, ఇంక ఈరోజు ఆదివారం షాపులు ఉండవని చెప్పి నిన్న నైట్ అన్ని లైనింగ్లు, ఫాల్స్లు, అన్ని థ్రెడ్ పై పైపింగ్ వేయడానికి థ్రెడ్ ఇవన్నీ తెప్పించుకున్నాను. ఇంక వీటిలో ఒక్కొక్కటి షింక్ చేసేసి ఆరేసుకొని ఆరితే కుట్టుకుంటూ ఉండాలి. ఇకపోతే ఇవన్నీ కుట్టు అయిపోయిన బ్లౌజులు అండి. వీటికి ఏంటంటే హెమ్మింగ్, హుక్స్లు అవన్నీ కుట్టాలి. ఇంకా బటన్స్ ఒక బ్లౌజ్కి అయితే ఇవన్నీ కుట్టుకోవాలి. ఇదంతా చాలా టైం పడుతుంది, కుట్టినంతసేపు పడుతుంది హెమ్మింగ్ వేయాలంటే. ఇట్లాంటప్పుడు అనిపిస్తుంది హెమ్మింగ్ వేయడానికి ఎవరన్నా మనిషి ఉంటే బాగుండని చెప్పి, కానీ ఎవరున్నారు. డే టైం stitching చేసుకొని నైట్ టైం హెమ్మింగ్ వేసేస్తాను వీటన్నిటికీ. ఇకపోతే నిన్న క్లీన్ చేశాను కదా, కర్టన్లన్నీ మార్చేసాను. ఆ మార్చిన కర్టన్లు మొత్తం వాష్ చేస్తున్నాను. మిషన్లో అయితే బట్టలు తిరుగుతూ ఉన్నాయి, నేను మిషన్ కుట్టుకుంటా ఉన్నాను. ఇకపోతే ఇదేమో కట్ చేసి పెట్టాను బ్లౌజ్, ఇది ఇప్పుడు కుట్టాల్సింది. ఇంకా ఫాల్సులు షింక్ చేసి ఉన్నాయి, అవి ఆరేసేస్తే నేను ఈ బ్లౌజ్ కుట్టేలోపు ఈ ఫాల్సులు ఆరిపోతే ఆ తర్వాత చీరలు ఉన్నాయి ఫాల్సులు కుట్టాల్సినవి, అవి కుట్టేయాలి. అస్సలు ఖాళీయే లేదండి. అసలు బ్రేక్ఫాస్ట్ అయితే పదకొండున్నరకి తిన్నాము దోశలు. ఇంకా ఈ బ్లౌజు, ఈ కట్ చేసిన రెడ్ కలర్ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత వంట చేయడం స్టార్ట్ చేయాలి. ఇంకా వారం రోజులే ఉంది కదా పండక్కి, అందరికీ కావాలి బట్టలు, ఎవరిని ఆపేదానికి లేదు. విడి రోజుల్లో అయితే ఎవరైనా సర్దుకుంటారు, కానీ ఇప్పుడు మనం అడ్జస్ట్ అవ్వమని చెప్పేదానికి కూడా కరెక్ట్ కాదు. అందుకని తప్పకుండా అన్నీ కుట్టేయాలి ఈ వారంలో. శనివారం కల్లా మొత్తం కుట్టేసేసి ఆదివారం రోజు నేను కూడా మా పిల్లలకు సెలవులు ఇచ్చేస్తారు, ఊరికి వెళ్ళిపోతాను. ఇవన్నీ పూర్తి చేయాలి ఇక్కడ కనిపించేవన్నీ. ఇంకా ఇప్పుడైతే ఈ బ్లౌజ్ కుట్టేస్తాను, ఈ రెడ్ కలర్ది. ఆ తర్వాత ఈ ఉతికేసిన బట్టలు రోజు మూడు ట్రిప్పులు ఉతికాను, మూడు చోట్ల ఆరేసి ఉన్నాయి. అవన్నీ ఆరినాయి మొత్తం తీసేసి ఇంకా మిషన్లో ఉన్నాయి ఆ బట్టలు ఆరేసుకోవాలి. ఈ పని అయిపోయిన తర్వాత ఇంకా ఇదే సరిపోతుంది నాకు పొద్దున్నుంచి, ఎక్కడ ఎక్కడున్నాయి. మొత్తానికి ఈ బ్లౌజ్ అయితే కుట్టేశాను. ఇంకా హెమ్మింగ్ వేయాల్సినవి అయితే చూపించాను కదా, ఆరో ఏడో ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడు వేయాలో ఏమో, చాలా పని ఎక్కువైపోయింది అసలు. ఇప్పుడు ఇక్కడ ఉండే బట్టలు మొత్తం మడతపెట్టి లోపల పెట్టాలి. ఇక్కడ ఈ రూమ్లో ఒక తాడు కట్టించాను, ఎందుకంటే బయట ఆరట్లేదు, బట్టలు కూడా సరిపోవట్లేదు, కర్టన్లు బెడ్షీట్లు అన్నీ ఉతికేసరికి. అందుకని ఈ ఒక లోడు ఒక ట్రిప్పు మిషన్ తిరిగినవి ఈ తాడు మీద సరిపోతాయి. నెక్స్ట్ ట్రిప్ ఏంటంటే అమెజాన్లో స్టాండ్ ఆర్డర్ పెట్టా కదా, ఆ స్టాండ్కి ఒక ట్రిప్పు, బయట ఒక ట్రిప్పు, మూడు సార్లు వేస్తున్నాను. అప్పుడు ఇవి మొత్తం క్లియర్ అవుతున్నాయి. ఇకపోతే ఇవి వచ్చేసి పట్టు చీరలు అండి. కబోర్డ్ తీసాను కాబట్టి చూపిస్తున్నాను. పట్టు చీరలు ఏంటంటే బీరువాలో పెట్టకుండా ఇలాగ పంచలో చుట్టేసి, ఒక పంచ తీసుకుని దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసి రెండిట్లో చుట్టేసి ఇలా కబోర్డ్లోనే ఉంచాను. ఎందుకంటే చాలా రోజులు బీరువాలోనే పెట్టాను, కానీ ఆ తర్వాత ఎందుకు అనిపించింది, మనం ఒకటి రెండు సార్లు కట్టాక కదా డ్రై వాష్కి ఇస్తాము, ఆ ఒకటి రెండు సార్లు కట్టినవి బీరువాలో ఎందుకులే పెట్టడం, ఎట్టయినా వాడినవే కదా ఒక గంట కట్టుకున్నా అనిపించింది. అందుకని ఇలా ఉంచాను. ఇప్పిన బట్టలు ఎందుకు బీరువాలో పెట్టుకోవాలని నాకు అనిపించింది. ఇంకపోతే ఈ పంచలో ఏంటంటే కొన్ని లవంగాలు కొంచెం ఒక టిష్యూ పేపర్ మీద పర్ఫ్యూమ్ కొట్టేసి దాంట్లో ఈ చీరల మధ్యలో పెట్టేసి ఇలా చుట్టేశాను. మనకి జరీ అనేది నల్లగా పోకుండా ఉంటుంది, మనం అంతంత కాస్ట్ పెట్టి కొంటాం కదా, అందుకని పంచలో చుట్టాను అనమాట. విడిగా పెడితే మనకి జరీ పోతుంది. ఇంక ఇది వచ్చేసి ఇవన్నీ ఈ చీరల మీద వర్క్ బ్లౌజులు, ఇవి కూడా క్లాత్ బ్యాగ్లో పెట్టి ఇక్కడే పెట్టేశాను. ఇవి కూడా మనం కాసేపు వేసుకుంటాము, కాసేపే కదా అని చెప్పి ప్రతిసారి ఉతకం కదా పట్టువి, అందుకని బీరువాలో పెట్టలేదు. జరీ కూడా షైనింగ్ పోకుండా ఉంటుందంట ఇలా పంచల్లో చూడితే. అందుకని ఒకవేళ మీకు ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా పోతే చూడండి సంతలాగా ఉంది నాకైతే ఇది చూస్తే. ఇంకా బెడ్రూమ్లో ఈ స్టాండ్ నిండా, ఇంకా వంటగదిలోకి పోతే చూడండి గిన్నెలు మొత్తం అట్లే ఉన్నాయి. విడిగా టైంలో ఎప్పుడు ఎప్పుడు క్లియర్ చేసేసి మంచిగా ఈ ప్లాట్ఫామ్ అంతా తుడిచేసి నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే వదిలేసాను, ఇంకా నాకు అవ్వదు. టైం చూడండి రెండు అయిపోయింది. ఇంకా ఈ ఫాల్సులు మొత్తం ఆరిపోయినాయి కదా ఇందాక ఆరేసినవి, ఇవన్నీ నీట్గా రోల్ చేసి పెట్టుకోవాలి. లేకపోతే ఏంటంటే stitching చేసేటప్పుడు క్రాసులు పోతాయి, అలా పోకుండా ఉంటుంది ముందే కనుక మనం ఇలా చుట్టి పెట్టుకుంటే. అందుకని ఇప్పుడు వీటన్నిటిని ఇలాగా నీట్గా చుట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంక ఈ పని అయిపోయిన తర్వాత వంట చేయడం స్టార్ట్ చేయాలి. అసలు ఎక్కడి నుంచి ఉంటే అక్కడ నిద్ర వచ్చేస్తూ ఉంది, అస్సలు హుషారు లేదు, నైట్ నిద్ర సరిపోవట్లేదు, పొద్దున్నే ఆరింటికి లేయాల్సి వస్తుంది. ఇంకా అందుకని నాకు చాలా కష్టమవుతుంది. అమ్మయ్య ఈ వారం రోజులు ఎట్లా ఒకటి అయిపోతే బాగుండు అనిపిస్తుంది, ప్రాణానికి హాయిగా ఉంటుంది. ఆ తర్వాత ఎవ్వరు ఇంకా అర్జెంటుగా కుట్టివ్వమని అడగరు. ఈ వారం రోజులే చాలా కష్టము, ప్రతి సంవత్సరం ఇంతే. అసలు పండగకు ముందు అసలు నిద్రే ఉండదు. ఇంకపోతే కూర తొందరగా చేయడానికి ఇప్పుడిప్పుడు అంటే టైం తక్కువ పడుతుందని చెప్పి ఎగ్స్ ఉడకబెడుతున్నాను కుక్కర్లో వేసి, ఇవైతే తొందరగా అయిపోతాయని. ఇంకొక పక్క బియ్యం కడిగి పెట్టేస్తే అయిపోతుందిలే అని. దీంట్లోకి గ్రేవీ కోసం ఒక టమోటాలు, పచ్చి పచ్చిమిర్చి కాదు, టమోటాలు, ఉల్లిపాయలు, అల్లం పేస్ట్ అవన్నీ మిక్సీ తిప్పేసి కొంచెం కాజు వేసితే బాగా మంచిగా గ్రేవీ వస్తుంది. అందుకని అది వేసేస్తే ఈ పూటకి సరిపోద్దులే అనిపిస్తుంది. ఇంకా ఈవినింగ్కి కూర కొంచెం ఉన్న చపాతీ ఏదో ఒకటి చేసుకోవచ్చు. సాయంత్రం సంగతి సాయంత్రం, అసలు సాయంత్రం దాకా ఆలోచించే అంత ఓపిక లేదు, అంత టైం కూడా లేదు. గుడ్లు పగులుతాయి అని చెప్పి ఉప్పేసి మరీ ఉడకబెట్టాను, అయినా కానీ పగిలినాయి చూడండి ఎట్లా అయిపోయినాయో. ఎలాగలా ఉంటాయి ప్రస్తుతానికి, ఆకలి లేకుండా ఏదో ఒకటి తినేస్తే ఇంకా చాలా పనులు ఉన్నాయి. అసలు ఇవన్నీ ఆలోచించే అంత టైము లేదు, అంత ఇంట్రెస్ట్ కూడా లేదు ప్రస్తుతానికి. నా సిచ్యుయేషన్ అయితే అలా ఉంది. ఇంకా అదే గ్రేవీ అని చెప్పాను కదా, గ్రేవీలోకి ఇలాగ పేస్ట్ వేసేసాను. ఈలోపు అన్నం అయితే ఉడికిపోయింది, గంజం చేస్తాను.
చాలా టైమే పట్టింది ఇదంతా వండేసి నేను తినేసరికి. ఏంటో ఒక్కొక్కసారి ఇలా ఉంటుంది. అందరూ మరి అసలు బొటిక్లో కుట్టే వాళ్ళందరూ ఎట్ట కుడతారు అనిపిస్తుంది నాకు. ఇది ఇలా ఈ వారం రోజులు ఇలా కొంచెం బిజీ ఎక్కువైతే అసలు తట్టుకోలేను నేను. ఇంకా తప్పదు కదా మనకి, మనం చేసేదే ఆ పని. దాన్ని ఇప్పుడు అర్జెంట్ అన్నప్పుడు మనం కుట్టివ్వలేదంటే మిగతా అప్పుడు మనకి ఇవ్వరు, ఇంకా కస్టమర్లను మనమే పోగొట్టుకున్నట్టు అవుతాము. కొంచెం అటు ఇటుగా అయినా ఎలాగలగా మేనేజ్ చేసుకోవాలి, ఇంకా చేసేది ఏం లేదు. మొత్తానికి కర్రీ అయితే రెడీ చేసేసాను. ఇరిగిపోయినాయో ఏ ఒకటి గుడ్లు చూసేదానికి కూర అయితే బాగానే ఉంది, తినడానికి ఎట్టుంటుందో తిని చూడాలి. మరి బాగా ఆకలేస్తుంది. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా, మూడున్నర అయిపోయింది నేను వండేసి ప్లేట్లో వేసుకునేసరికి. టేస్ట్ అయితే బాగుంది కానీ కొంచెం సాల్ట్ తగ్గింది. మా హర్ష అంటుంది ఉప్పు తక్కువైంది కదా హర్ష అంటే, టైం ఎంత అయింది ఉప్పు కారం చూసుకుంటున్నావా ఇంకా అని. సరేనండి, ఇది వాళ్ళ వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.